హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఒక్క మామిడికాయ, ఉల్లిగడ్డలు ఒక 5, 4 పచ్చిమిర్చి, దీంతో కూర చేద్దాం. ఎప్పుడైనా మామిడికాయ పచ్చడి కానీ, మామిడికాయ తొక్కు, మామిడికాయ ఊరగాయ, అది ఇదని రకరకాలు చేస్తూ ఉంటారు. మామిడికాయ పప్పు అని ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ టైం అనమాట మామిడికాయ కూర చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. అయితే ముందుగా ఈ మామిడికాయ మీద చెక్కు పొట్టు తీసేద్దామన్నమాట. ఇవి ఉన్నాయి కదా ఉల్లిగడ్డలు సన్నగా తరిగి, పచ్చిమిర్చి సన్నగా తరిగి, మామిడికాయ పొట్టు తీసేసి దీన్ని మిక్సీ పట్టేసి రెడీగా ఉంచుకుందాం, పక్కన పెట్టేద్దాం. ఓకేనా? తయారు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మామిడికాయ పొట్టు తీసేసాను, చూశారు కదా. ఇప్పుడు అన్ని జీడికాయలే ప్రస్తుతానికి. మనకి ఉగాది వచ్చేంత వరకు మామిడికాయ ఇంతే ఉంటుంది, ఒక్కటే కాయ అన్నమాట. ఈ జీడి తీసేసి మనం మామిడికాయ కూర తయారు చేసేసుకుందాం. ఇవన్నీ ముక్కలు చేసేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేద్దాం. ఒక ప్యాన్ పెట్టేసాను, ఆయిల్ పోసేద్దాము. నూనె ఒక 4 చిట్ల మందం అయితే పోసేసాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు అనమాట, ఒక 5 కదా, అన్నీ కట్ చేశాను, వేసేసుకుందాం. ఇవన్నీ దోరగా మంచిగా వేయించుకోవాలి, పచ్చిపచ్చిగా వేయించుకోవద్దు అనమాట. దోరగా వేయించుకుంటే బాగుంటుంది కూర, మామిడికాయ కూర కాబట్టి ఇవి మంచిగా పండోలుగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఎలా ఉన్నాయో మూత తీసి చూద్దాము. చూసారు కదా, చక్కగా దాదాపు 90% అయితే దూరగా అయిపోయినాయి అన్నమాట ఆనియన్స్. చాలు ఈ మాత్రం. ఇప్పుడు మిక్సీ పట్టేసిన మామిడికాయ అన్నమాట వేసేస్తున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి మనం. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని సరంతా కలుపుకోవాలి. పసుపు వేసి కలుపుకోవాలి. పసుపు, అలాగే కొంచెం ఉప్పు అన్నమాట, సరిపడా. ఇంతవరకు ఉప్పు వేయలే కదా, ఒక 2 చెంచాల ఉప్పు వేస్తాను. వేసి ఇప్పుడు అంతా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి ఇలా తయారు చేసుకోండి. ఇప్పుడు వచ్చేది అన్నీ మామిడికాయలే, ఇప్పుడు వచ్చేవన్నీ మామిడికాయలే కాబట్టి తప్పకుండా తయారు చేసుకోండి. ఓకే, ఇప్పుడు అనమాట దీనిపైన లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి, లేకపోతే అడుగంటిద్ది. కారం ఒకటే మామిడికాయ కాబట్టి 2 స్పూన్లు వేసాను కారము. ఇప్పుడు ఈ కారం మీద ఏం చేయాలంటే జీలకర్ర, మెంతులు, ఆవాలు నూరి ఇంట్లో మిక్సీ పట్టి ఉంచుకుంటాం కదా మనం ఎలాగో, అది ఒక చెంచాడు వేసుకోవాలి. ఇలా చల్లి దీనిపైన మూత పెట్టేయండి. ఆ మసాలా జీలకర్ర, మెంతులు, ఆవాలు అలాగే ఆ కారం మొత్తం మంచిగా ఉడికేలాగా దాన్ని అసలు కదిలేకుండా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మూత తీసేద్దాము. చూసారు కదా, చక్కగా ఉడికేసింది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మామిడికాయ కూరలో ఈ జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అనమాట స్పెషలు. అది చాలా బాగుంటుంది. కలిపేసుకోవాలంట.
ఏం కూడా?
మామిడికాయ కూర,
మామిడికాయ.
మామిడికాయ కూర, మామిడికాయ పచ్చడి కాదు, మామిడికాయ కూర, మామిడికాయ పప్పు కూడా కాదు. చూసారా, మా వాళ్ళు అడుగుతూనే ఉన్నారు ఏం కూర.
నాకు మామిడికాయ కూర మామిడికాయ పప్పు చేయొచ్చుగా.
నిన్ననే చేశాగా పప్పు. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా బాగుంటుంది.
మామిడికాయ పప్పు, పప్పు కాదు.
ఓకే, ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి బంద్ చేయటమే అనమాట. ఇలా తయారు చేసుకోండి చక్కగా. ఎప్పుడు మామిడికాయ పప్పు పచ్చళ్ళే కాకుండా ఒకసారి ఇలా తయారు చేసుకోండి. మామిడికాయ కూర ఎప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు రెడీ సీజన్ అనమాట, మామిడికాయల సీజన్ కాబట్టి 2 రోజులకు ఒకసారి ఏం చేసుకోవచ్చు, 2-3 కాయలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అసలు ఎంత రుచి ఉంటుందో అంత రుచి ఉంటుంది అనమాట. ఇంకా మగ్గుతూ ఉంటే 2-3 రోజులకి ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది వారం రోజులు కూడా తినచ్చు, మ్యాక్సిమం 5-6 రోజులు కూడా తినచ్చు అనమాట. 2-3 కాయలు కూడా తయారు చేసుకోవచ్చు. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. మామిడికాయ కూర స్పెషల్ ఈరోజు మా ఇంట్లో. ఓకేనా, బాయ్, సీ you.